నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. జరుగుతున్న పరిణామాలన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. ఏ రకంగా జరిగింది నా అరెస్ట్ కావచ్చు, జైలు కావచ్చు, ఆ కేసు వివరాలన్నింటి గురించి నేను ఇప్పుడు మీ ముందు ప్రస్తావించదలుచుకోలేదు. అది కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం. అయితే నన్ను జైల్లో పెట్టినప్పుడు ఆఫీస్ మీద ఎలాంటి దుశ్చర్య జరిగింది, ఎలాంటి పరిస్థితుల్లో మన ఆఫీస్ని ఏ రకంగా మొత్తం అందులో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ని, కెమెరాలను, కంప్యూటర్లను, సిస్టమ్స్ని, పెద్ద స్క్రీన్ని, వీటి అన్నింటినీ, కీబోర్డు, మౌజులు కూడా వదిలిపెట్టకుండా అన్నీ ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలతోటి ఆ ఆఫీస్ని ఏ రకంగా పోలీసు వాళ్ళు ఎత్తుకపోయారో మీరు చూసి ఉంటారు. నిన్న నాకు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఆఫీస్ స్పేసు, ఆ క్యాబిన్లు తప్ప ఏవి కూడా పనికి రాకుండా ఆ కేబుల్ వైర్లు ఉంటాయి, cables, networking cables, power cables, ఇవి కూడా కొన్ని ఎత్తుకపోయారు. ఉన్న వాటినేమో అడ్డదిడ్డంగా వీకేసి వీటిని కట్ చేసి అవి పనికి రాకుండా చేసిపోయారు. అంటే తీసుకపోవచ్చు, బట్ కానీ పైశాచిక ఆనందము అంటారు చూసినామా, ఒక ఇది ఇంకా దేనికి పనికి రాకూడదు, ఈ ఆఫీస్ అనేది ఇందులో మళ్ళా పని చేసుకోవడానికి కూడా పనికి రాకూడదు అన్నటువంటి విధంగా ఆ వైర్లను అడ్డదిడ్డంగా కట్ చేసి మేము సర్వరు ఇవన్నీ చాలా కష్టపడి ఆ సంస్థ నిర్మాణం చేసుకున్నాం. ఆ ప్లేస్ని మేము అది చేసాం. రూపాయి రూపాయి కూడబెట్టుకొని అప్పులు తెచ్చుకొని సప్పులు తెచ్చుకొని దాదాపు 30-35 లక్షల 40 లక్షల వరకు అప్పులు చేసి అప్పుడొకటి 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 కొనుక్కొని 2021లో నేను ఇదే రూమ్లో ఒక చిన్న స్క్రీన్, చిన్న కంప్యూటర్ మీద వార్తలు చెప్పడం స్టార్ట్ చేసిన. అంతకుముందుకు జర్నలిస్ట్ శంకర్ అనే హ్యాండిల్ తోటి యూట్యూబ్ ఛానల్ తోటి మేము ముందుకు పరిచయంగా ఉన్నా. బట్ తర్వాత న్యూస్ లైన్ అనేటువంటి ఒక సంస్థ పెట్టాలని చెప్పేసి 21లో ఆలోచన వచ్చింది. 21లో పెట్టినాం. 22 నుంచి యాక్టివ్గా పనిచేసుకుంటూ వస్తాను. అప్పటి నుంచి ఒక్కొక్కటి ఒకటి అంటే మనకు పుట్టిన కాడ కొంత అప్పు తెచ్చుకోవడము, లేకపోతే వచ్చినటువంటి పైసలని మనము ఇన్కమ్ రూపంలో యూట్యూబ్ నుంచి వచ్చినాయి కానీ, ఎలక్షన్ క్యాంపెయిన్లో అట్లా ఏమైనా వచ్చినాయి కానీ, ఇవన్నీ కూడా రూపాయి రూపాయి కూడా పెట్టుకొని నేను ఈ తుర్కయంజాల్ నుంచి ఎల్బీ నగర్లో ఒక ఆఫీస్ పెట్టిన. ఎల్బీ నగర్ ఆఫీస్లో ఉన్నప్పుడే గవర్నమెంట్లు మారినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనము అక్కడ నుంచి ఇంకా అక్కడ ఎల్బీ నగర్లో ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి మీరు అందరు కూడా చూసిర్రు. మన మీద అటాక్ జరగడం ఇట్లాంటివన్నీ కూడా జరిగినాయి. తర్వాత నేను బంజారా హిల్స్కి షిఫ్ట్ చేసుకుని ఇట్లా అంచెలంచెలుగా ఒక్కొక్క స్టెప్గా మేము ముందుకు పోయినాం. అయితే ఎందుకు మన మీద ఇంతగానో ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎందుకింత పగబట్టిర్రు, దేనికోసం ఇట్లా చేస్తున్నారు అంటే మనం చేసిన తప్పేంది అయ్యా అంటే నేను ఒక 2 నిమిషాలు మీకు వివరించదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారము మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము రైతు భరోసా ఇస్తాము, ఎకరానికి 15,000 చొప్పున ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే మేము ప్రభుత్వం మారిన తర్వాత రెగ్యులర్గా మేము మా వార్తలు రాసుకుంటూ పోతున్న క్రమం లోపల మేము కింద యాడ్ అంటే మా పేపర్, మా ఛానల్లో, మా పేపర్లో ప్రకటనలు కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి మీరు ప్రకటనలు ఇవ్వాలనుకుంటే అని చెప్పేసి మేము ఒక నెంబర్ పెట్టినాం. ఆ నెంబర్కి సాధారణ ప్రజలు చూసి ఆ నెంబర్కి ఫోన్లు చేసి, సార్ మాకిట రైతు బంధు ఇస్తామని చెప్పిర్రు ఎన్నికలకు ముందు, ఎన్నికలకు ముందుకు వస్తుంటే ఆపిర్రు, ఇప్పుడు ఇస్తామని చెప్పిర్రు, ప్రభుత్వం మారిపోయింది, నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, ఇంకా రాలేదు, ఇంకెప్పుడు వస్తుంది రైతు బంధు అని చెప్పేసి మెల్లమెల్లగా రైతులు ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు. దాంతో మేము అది ఒకరు చేసిర్రు, ఇద్దరు చేసిర్రు, ముగ్గురు చేసి అట్లా కొన్ని వందల మంది రోజు ఫోన్లు చేయడం స్టార్ట్ చేశారు. నిజంగా పబ్లిక్ బాధపడుతున్నారని చెప్పేసి ఆ వాయిస్ని మేము ప్రజావాణి అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి రైతులతో నేరుగా మాట్లాడే కార్యక్రమం స్టార్ట్ చేసినాం. అది మేము చేసిన తప్పు. అంటే ప్రభుత్వానికి ప్రజల గోసని చూపించడము మేము చేసిన తప్పు. పార్టీలు ఏవైతే హామీలు ఇచ్చినో ఆ హామీలను గుర్తు చేయడం మేము చేసిన తప్పు. అలాగనే అదొక్కటే కాదు, చాలా. దాని తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే చింతపల్లిలో లాకప్ డెత్ జరిగింది. లాకప్ డెత్ జరిగితే అక్కడికి వెళ్ళి మేము దాన్ని కవర్ చేసినాం. ఏ మీడియా సంస్థ పోలే, ఒక్క ఛానల్ కూడా అక్కడికి పోకుండా, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పోలే, మెయిన్ స్ట్రీమ్ మీడియా పోలే, ఎవరు పోకుండా కట్టడి చేసారు. సో మాకు ఆ ఇన్ఫర్మేషన్ వస్తే మేము పోయినాం అక్కడికి. దాన్ని కూడా కొంతమంది మిస్లీడ్ చేసే ప్రయత్నం చేసారు, లాకప్ డెత్ కాదు అది అని చెప్పేసి. బట్ మేము పోయినాం, ఫైట్ చేసినాం, ఇలా కుటుంబానికి ఎంతో కొంత న్యాయం జరిగింది. దాని తర్వాత కొల్లాపూర్లో రాజకీయ హత్యలు జరిగినాయి. ఒక మాజీ జవాన్ని చంపేసారు. చంపేస్తే ఆ కుటుంబం మొత్తం నా ఆఫీస్ ఎత్తుకుంటే ఎల్బీనగర్ ఆఫీస్కి వస్తే ఆ చిన్న పిల్లలు వాళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలను మీకు చూపించాను, ప్రపంచానికి చూపించిన. దాని తర్వాత ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వెళ్ళిర్రు, వాళ్ళని పరామర్శించారు, ఆ కుటుంబానికి కొంత అండగా ఉన్నారు, ప్రజల నుంచి కూడా వాళ్ళకి మద్దతు వచ్చింది, ఆ కుటుంబం కొంత ధైర్యంగా ఉన్నది. ఇట్లా ఒకటొకటి కొడంగల్లో అప్పాయిపల్లి, కొడంగల్ అంటే ఎవరు, మన ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో అప్పాయిపల్లిలో అంటే కొడంగల్లు దానికి దగ్గరనే ఉంటది అనుకోని, ఆ అప్పాయిపల్లిలో ఇది బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి 2 ఎకరాల భూములు ఉంటాయి కదా, ఈ అసైన్డ్ భూములని, అవన్నీ ఎవరికి, కమ్మరోలకు, కుమ్మరోలకు, సాకలోలకు, మంగళోలకు, మాదిగోళ్లకు, ఇట్లా అణగారిన వర్గాలు ఈ కింది స్థాయి బిడ్డలకు ఇచ్చినటువంటి ఆ భూములను వీళ్ళు డెవలప్మెంట్ కోసం ఏదో ప్రభుత్వ కార్యాలయాలు కడతాము, సముదాయాలు కడతామని చెప్పేసి తీసుకుంటున్నారంటే అక్కడ ఒక 40 మంది కుటుంబాలు వాళ్ళు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే మేము ఆ గ్రౌండ్కి వెళ్ళి ఆ వాస్తవాలను చూపించినాం. అది చూపించినందుకే మా మీద దాడి చేశారు, హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఇదే న్యూస్ లైన్ ఎల్బీ నగర్ ఆఫీస్ ముందుగానే ఎదురుగానే హత్యాయత్నానికి పాల్పడ్డారు. దాని తర్వాత రకరకాల కేసులు, రకరకాల కుట్రలు, మేము కొండారెడ్డిపల్లి పోతే అక్కడ మా మీద చేజింగులు చేసుడు, తర్వాత కేసులు పెట్టుడు. దాంతో మేము ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకు భద్రత లేదు అని చెప్పేసి మేము ఢిల్లీకి రాహుల్ గాంధీ ఇంటి దగ్గరకు పోయి ధర్నా చేసి వచ్చినాం. అంతా మీరు చూసిర్రు, రాహుల్ గాంధీ ఇంటి దగ్గర ధర్నా చేసినాం, జన్పత్లో చేసినాం. సో ఇవన్నీ మేము చేసి ప్రపంచాన్ని చూపించినాం. ఇవి మేము చేసినటువంటి తప్పులు అన్నమాట. ప్రజల పక్షాన్ని నిలబడ్డందుకు ఇవాళ మా ఆఫీస్ పరిస్థితి ఈ రకంగా అయిపోయింది. ఏమీ లేదు మిత్రులారా, ఇవాళ ఒక ఫోన్ పెట్టి రికార్డ్ చేసుకుంటున్నా, ఒక ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేసుకుంటున్నాం, అన్నీ ఎత్తుకపోయారు. అక్కడ ఏది పనికి రాకుండా దాదాపు 30 నుంచి 35 లక్షల విలువైనటువంటి ప్రాపర్టీ అంతా ఎత్తుకొని పోయారు. పెద్ద స్క్రీన్ ఉంటుంది కదా, నేను పెద్ద స్క్రీన్ ముందు నిలబడి చెప్తా కదా, ఆ స్క్రీన్ ఏముంటుంది, ఆ స్క్రీన్లో ఏముంటుంది చెప్పు, మనం ఏం పెడతాం అది వస్తుంది. ఆ స్క్రీన్ కూడా తీసుకొని పోయి దానికి స్టాండ్ ఉంటుంది, ఆ స్టాండ్ కాస్టే 38,000 ఉంటుంది. ఆ స్టాండ్ కూడా వదిలిపెట్టిపోలే, స్క్రీన్ అమాతం తీసుకొని పోవచ్చు, అది ఇట్లా పైకి లేపేస్తే అది వచ్చేస్తుంది, తీసుకొని పోవచ్చు. కానీ ఆ స్టాండ్ను కూడా తీసుకపోతే అప్పుడు అంటున్నారట మా పిల్లలు చెప్తున్నారట, మరి తీసుకపోయి దీన్ని ఎడబెట్టాలరా, ఆ స్టాండ్ కూడా కావాలని చెప్పి ఆ స్టాండ్ను కూడా తీసుకుపోయారంట. అప్పుడప్పుడు మనకు యూట్యూబ్లో వచ్చే రెవెన్యూ కావచ్చు, లేకపోతే మనం ఏదైతే ఎలక్షన్ టైంలో కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లకు కానీ వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ అన్ని మీడియా ఛానల్ ఎట్లయితే పనిచేస్తాయో మనం అట్లనే పనిచేసి కొంత డబ్బులు సంపాదించుకొని ఆ డబ్బులను పోగేసుకొని ఇట్లా అప్పుడినప్పుడు కలిసి కొనుక్కొని కొన్ని అప్పు తెచ్చుకొని ఇట్లా చేసుకొని ఒక సంస్థ నిలబెడదామనే ప్రయత్నం చేసిన. అన్నీ తీసుకపోయారు, ఏమీ లేకుండా అసలు దేనికి పనికి రాకుండా తీసుకొని పోయారు అన్ని. పోనీ అవి ఏమైనా వస్తాయా అంటే అది వచ్చే ఆలోచన లేదు. నేను చాలా ట్రై చేసిన, వచ్చినాక కూడా లాయర్లతో మాట్లాడినా, దాంతో మాట్లాడినా వాళ్ళు రకరకాల లిటిగేషన్ చెప్తారు, శంకర్ అవి వచ్చే అవకాశం లేదు, ఇంకా మీ ప్రయత్నం మీరు చేసుకోండి అంటే ఇప్పుడు అర్థమైతే లేదు ఏం చేయాలన్నాడు. అందుకనే నేను నాకు తెలిసి ఇప్పటిదాకా నేను ఎప్పుడు కూడా నా సొంతం కోసం ఈ పలానా రూపాయి నాకు వేయండి, లేకపోతే ఈ పలానా రూపాయి ఇవ్వండి అని చెప్పేసి నేను ఎప్పుడు అడగలేదు. నేను అడగలేదు ఇప్పటిదాకా. నేను 2018లో బయటకు వచ్చిన ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి 2025 ఇవాళకి, అంటే దాదాపు అది ఒక 2 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు, 7 సంవత్సరాల కాలంలో నా స్వార్థం కోసం, నా సొంతం కోసం ఈ రూపాయి ఇవ్వండి అని నేను ఎప్పుడు ఎవరి నుంచి అడగలేదు. ఇట్లా మీడియా ముందు కూడా ఎడగడు పెట్టలేదు. ఒకసారి ఈ రాకాస్ తండా మొత్తం కొట్టుకపోయినప్పుడు మొన్న ఖమ్మంలో వచ్చినప్పుడు అప్పుడు ఫండింగ్ రేజ్ చేస్తే కొంతమంది మిత్రులు 1 లక్ష రూపాయల వరకు ఫండింగ్ చేస్తే అవన్నీ తీసుకుపోయి మేము వాళ్ళందరికీ బియ్యము, వాళ్ళ నిత్యావసరాలు అవన్నీ పంచి ఆ డీటెయిల్స్ అన్ని కూడా మళ్ళీ ఇదే యూట్యూబ్ ఛానల్లో పెట్టినాం, ఎవరెవరు పంచినాం, ఎట్లా చేసినాం అనేది. కానీ నా అవసరానికి కానీ, నా సంస్థ అవసరాలకు కానీ, నా టీం మెంబర్స్ అవసరాలకు కానీ ఎన్నడూ కూడా రూపాయి అడగలే. కానీ ఇవాళ అడగకపోతే మేము మా వాయిస్ వినిపించడానికి మాకు స్కోప్ లేదేమో అని అనిపిస్తూ ఉంది. అందుకే కొంత మీరు హెల్ప్ చేస్తారని చెప్పేసి కొంత అనుకుంటున్నా. అందుకే కింద నా నెంబరే పెడుతున్నా, గూగుల్ పే ఉంటుంది, ఫోన్పే, ప్లస్ ఆ అకౌంట్ డీటెయిల్స్ కూడా, HDFC account details కూడా ఉంటాయి. సో ఆ నెంబర్కి మీకు ఎంతో కొంత తోచినంత చేస్తే తొందరలోనే నేను మళ్ళీ న్యూస్ లైన్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. ఏదేమైనా ఇప్పుడు ఇవాళ ఫోన్ నుంచి అంటే 2021లో అప్పుడు కూడా ఒక చిన్న కెమెరా ఉండే, అంతకుముందుకు ఎందుకంటే కొనుక్కున్నాం కాబట్టి. అంతకంటే ముందుకున్న పరిస్థితులకు పోయినాం. ఇప్పుడు ఆఫీస్లోకి పోతే ఈ నెల పోయిన నెల ఆ 2 నెలలు బాగా డిస్టర్బెన్స్ అయ్యి, ఎందుకంటే ఇప్పుడు ఈ 20 రోజుల నుంచి ఆఫీసులకు పోయిరు కానీ కొంత అరెస్ట్ అయ్యిండు, ఈ దీంట్లో ఉంటుండే. ఆ 11 రోజులు 12 రోజులు అవుతుంది ఇప్పటికి ఛానల్ మొత్తానికే వీళ్ళు మొత్తానికే మూసేసి అన్ని తీసుకుపోయి కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఛానల్లో ఏ వీడియో కూడా లేదు, మీరు చూసి ఉంటారు, ఏ వీడియో కూడా లేదు. ఎందుకంటే వీళ్ళకి చేసేందుకు కూడా ఎవరికి దాదాపు 30 మంది ఎంప్లాయీస్ ఇవాళ ఎవరి ఇళ్ళలో వాళ్ళు కూర్చున్నారు. అందరు మళ్ళా వస్తారు, అందరు రావాలంటే మనకు ఆ సిస్టమ్స్ ఆ కెమెరాలు అవి తెచ్చుకోవడానికి మనకు కొంత సహాయం అవసరం ఉన్నది. సో కాబట్టి ఎప్పుడు ఎవరిని ఏది అడగలేదు కాబట్టి ఎంతో కొంత హెల్ప్ చేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. 100% జర్నలిస్ట్ శంకర్ అనేటువంటి వాయిస్ ఎప్పటికీ తగ్గదు, ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటుంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత కుట్రలు చేసినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఈ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ప్రజల పక్షాన మాట్లాడతాం. మా పేపర్ కానీ మా ఛానల్ కానీ 100% ప్రజల సమస్యలను చూపిస్తూ ఉంటాం. కాకపోతే ఇప్పుడు ఉన్న పలంగా మేము చేద్దామంటే కూడా ఇప్పుడు ఎందుకంటే లాస్ట్ మంత్ నుంచి కొంత మీరు చూస్తూ ఉన్నారు ఈ అప్స్ అండ్ డౌన్స్ ఎలాంటి చీకటి రోజులు జరిగినాయో. సో కాబట్టి కొంత మేము తేరుకోవాలి. మళ్ళీ మాకు సరే 30 సిస్టమ్లు ఎత్తుకపోయారు కదా, 30 లేకపోయినా ఓ 10 సిస్టమ్లు ఉన్నా కానీ నామాత్రంగా పని నడిపించుకోవచ్చు. పేపర్ వాళ్ళకు 2, ఛానల్ వాళ్ళకు ఎడిటర్లకు 4, ఇట్లా 2-3 సిస్టమ్స్ వేసుకొని వ్యవస్థనన్నా కనీసం గాడిన పెట్టుకోవచ్చు అని చూస్తూ ఉన్నాం. దానికోసం ఫస్ట్ టైం మా న్యూస్ లైన్ హిస్టరీలో ప్రజల నుంచి హెల్ప్ అడుగుతా ఉన్నాం. మీకు ఎంత తోస్తే అంత ఈ కింద కనపడుతున్నటువంటి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ లేకపోతే ఈ వీటికి మీరు ఎంతో కొంత చేయండి, సాయం చేయండి, హెల్ప్ చేయండి. 100% మీరు ఇచ్చినటువంటి ఈ ఎంకరేజ్మెంట్ తోటి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాం. 100% మేము మళ్ళీ మా వాయిస్ వినిపిస్తాము. అడగడానికి కూడా కొంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది, బట్ ఇంకొక ఆప్షన్ లేకుండా పోయింది. నిన్నటికెళ్ళి నేను చాలా ఆలోచించినా, నా మిత్రులతో కూడా మాట్లాడినా, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాము, ఏ రకంగా పోదామంటే సరే ఒకసారి ప్రజల నుంచి కూడా కొంత అడుగుదాము, సరే ఎంత వచ్చినా ఎంతో కొంత వచ్చినా కానీ ఆసరా అవుతుంది కదా, తర్వాత ఎంతో కొంత తలా ఇంతనన్నా వేసుకుందాం అన్నట్టుగా ఒక ఆలోచన చేసుకున్నాము. బట్ మీ నుంచి కూడా కొంత వస్తే మేము కూడా కొంత సహకరించుకుంటున్నాము, కొంత సమకూర్చుకుంటున్నాము. మా మా బంధుమిత్రులు, మా మా టీం మెంబర్స్, లేకపోతే మా మా ఫ్రెండ్స్ నుంచి కొంత కొంత సెట్ చేసుకుంటున్నాము. మీకు ఒక విషయం గుర్తు చేస్తా, ఆ స్క్రీన్ ఉంది కదా, ఎత్తుకపోయిన స్క్రీను, అప్పుడు అది కొన్నప్పుడు దాదాపు 3 లక్షల చిల్లర రేట్ అయింది మొత్తం స్టాండు అవన్నీ రావడానికి. ఆ 3 లక్షల కోసం నేను 2 క్రెడిట్ కార్డులు నా ఫ్రెండ్స్ వాడుకోవాల్సి వచ్చింది. 2 క్రెడిట్ కార్డులు వాడినాం. ఆ 2 క్రెడిట్ కార్డుల బిల్లులని దాదాపు 6 నెలలు కట్టినాం. అంటే అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని కట్టుకుంటా, ఒక్కొక్కసారి లేట్ పేమెంట్ అయితే మేము ఇంట్రెస్ట్ కట్టుకుంటా, ఇట్లా ఇట్లా సమకూర్చుకుంటూ వచ్చినాం ఒకటొకటి. కానీ ఇవాళ సరే అంత తీసుకపోయింది, రాజ్యం మన మీద పగబట్టింది కాబట్టి ఇవన్నీ కామనే అయితేనే ఉంటాయి. బట్ కానీ కొంత మీ నుంచి కనుక కొంత సపోర్ట్ వస్తే 100% మళ్ళీ మేము తొందరలోనే ఐదవుతాం. సోమవారం మంగళవారం లోపల మార్నింగ్ న్యూస్ కానీ లేకపోతే ఈ ఇతరత్ర చిన్న చిన్న కార్యక్రమాలను ఫస్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో మీ సహకారం అందిస్తారని ఆశిస్తా ఉన్నా మిత్రులారా. Thank you very much.